తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో రేపు పుష్కరిణిలో చక్రస్నాన కార్యక్రమం నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. పుష్కరిణికి చేరుకునేందుకు ఆరు మార్గాలను, బయటకు వెళ్లడానికి పన్నెండు మార్గాలు సిద్ధం చేశామన్నారు టీటీడీ ఈవో సింఘాల్. ఉదయం నుంచి సాయంత్రం వరకు పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించవచ్చని తెలిపారు. చక్రస్నానం ఏర్పాట్లకు సంబంధించి ఈవో సింఘాల్తో మా ప్రతినిధి మోహన్ ఫేస్ టు ఫేస్.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఎనిమిదవ రోజు ఉదయం స్వామివారు రథోత్సవం నిర్వహిస్తే ఇక ఇవాళ రాత్రి అశ్వవాహన సేవను నిర్వహించనున్నారు. ఇక రేపటి రోజున చక్రస్నాన ఘట్టాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే చక్రస్నానం సందర్భంగా జరుగుతున్నటువంటి ఏర్పాట్లను టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ పరిశీలించారు. ఇక రేపటి రోజు జరగబోయేటటువంటి ఏర్పాట్లు వివరించడానికి మనతో పాటు టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, బ్రహ్మోత్సవాలలో చివరి ఘట్టానికి చేరుకున్నాం. చక్రస్నానం సందర్భంగా ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. ఇవాళ ఉదయం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, అదేవిధంగా మా సివిఎస్ఓ, చీఫ్ ఇంజనీరు, సీనియర్ అధికారులు అందరూ కూడా సైట్ ఇన్స్పెక్షన్స్ చేసుకొని కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని జరుగుతున్నటువంటి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా డీటెయిల్డ్గా పరిశీలించారు. ముఖ్యంగా రేపు మార్నింగు కొన్ని వేలాది మంది భక్తులు స్వామివారి పుష్కరిణిలో చక్రస్నానం సందర్భంగా స్నానం చేయడానికి సిద్ధంగా ఉంటారు కాబట్టి వారందరికీ కావాల్సిన ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకుంటా ఉన్నాం. మొత్తం కలిపి ఒక వెయ్యి మంది పోలీస్ సిబ్బంది రేపు పుష్కరిణి డ్యూటీలోనే ఉండి వస్తున్నటువంటి భక్తులకి సేవలు అందిస్తారు. అదేవిధంగా పదమూడు వందల మంది విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ స్టాఫ్ గ్యాలరీస్లో కూర్చున్నటువంటి భక్తుల కోసం ఈ క్యూ లైను, ఎంట్రన్స్, మెయింటెనెన్స్, ఇవన్నీ ఎగ్జిట్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వస్తున్నటువంటి భక్తుల కోసం ఒక నెల క్రితమే పుష్కరిణిలో ఉన్నటువంటి వాటర్ని కూడా మొత్తం ఇవాక్యుయేట్ చేసుకొని ఫ్రెష్ వాటర్తో కూడా నింపడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు రేపు వేలాది మంది స్నానాలు చేసుకుంటారు కాబట్టి దానికి కావాల్సినటువంటి క్లోరినేషన్ అన్నీ చేసుకుంటూ సైంటిఫిక్గా ఏ విధంగా అయితే వాటర్ క్వాలిటీ ఉండాలనో ఆ వాటర్ క్వాలిటీ కూడా మెయింటైన్ మెయింటెనెన్స్ దాన్ని కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. దాదాపు తొమ్మిది వేలు నాలుగు వందల వరకు మన పుష్కరిణిలో స్నానం చేసేటువంటి కెపాసిటీ ప్రతి సంవత్సరం మనం చూసుకుంటా ఉన్నాము. దాదాపు మూడు రౌండ్స్ అయితే కంప్లీట్గా మనం భక్తులతో స్నానం అంటూ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ that full day స్నానాలు జరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనం ఎంత అయితే తొమ్మిది వేలు నాలుగు వందల మందికి సరిపోయేటట్లు ఏ అయితే చేంజింగ్ రూమ్స్ ఉన్నాయో, కొన్ని ఇప్పటికీ పర్మనెంట్ చేంజింగ్ రూమ్స్ ఉన్నాయి, అది కాకుండా అడిషనల్గా టెంపరీ చేంజింగ్ రూమ్స్ కూడా ఇప్పుడు మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అయితే ఇంతమంది భక్తులు పుష్కరిణి స్నానం చేస్తున్నప్పుడు ఎవరికి కూడా ఎక్కడ కూడా మిస్ హ్యాపెనింగ్ జరగకూడదనే ఉద్దేశంతో మనం N D R F team, S D R F team, fire department సిబ్బంది, అదేవిధంగా ఫిషింగ్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా స్విమ్మర్స్, అంటే మొత్తం కలిపి దాదాపు నూట నలభై నాలుగు మంది వీళ్ళు కూడా సేవలు అందిస్తూ ఉంటారు. అంటే ఓవరాల్ ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ట్రాజెడీ జరగకుండా ఎప్పటికప్పుడు కంటిన్యూస్గా మానిటరింగ్ చేసుకుంటూ స్విమ్మర్స్ అక్కడ నిలబడి ఉంటారు, ఎన్డీఆర్ఎఫ్ స్టాఫ్ నిలబడి ఉంటారు, వస్తున్నటువంటి భక్తులు స్నానాలు ఇవన్నీ కూడా కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాం. భక్తులు మాడా స్ట్రీట్స్లో ముందుగానే మాడా స్ట్రీట్స్ ఇవన్నీ కూడా పోలీస్ యంత్రాంగం పరిశీలించుకొని మాడా స్ట్రీట్స్లో కూర్చోపెట్టి ఆఫ్టర్ that టైంని బట్టి ఉదయం ఐదున్నర ఆ ప్రాంతంలో పుష్కరిణి వైపు స్టెప్స్ తీసుకువచ్చి ఆఫ్టర్ that ఎప్పుడు అయితే ఈ స్నానాలు ప్రారంభిస్తాం దాన్ని బట్టి భక్తులు అందరూ కూడా పుష్కరిణిలోకి ప్రవేశం ఉంటుంది. కాబట్టి టీటీడీ ఎప్పటికీ ఎప్పుడు ఇచ్చేటువంటి సలహాలు సూచనల్ని పాటిస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా స్వామివారి ఆశీస్సులు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అది రేపటి రోజుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసాం. ఉదయం నుంచి కూడా భక్తులు సాయంత్రం వరకు కూడా పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించవచ్చు. ఒక్కసారిగా తొమ్మిది వేల నాలుగు వందల మంది భక్తులను పుష్కరిణిలోకి అనుమతించేటటువంటి అవకాశాలు ఉంటాయి.